మనకు ఉద్యోగాలు ఇచ్చింది కూడా మన ఎమ్మెల్యే గారు, మనందరికీ తెలుసు. మనందరికీ మన దగ్గర మన ఉద్దేశించి మాట్లాడడానికి వచ్చారు. వారికి సాధారణంగా
బజారియా అంటే నేను డిఎస్పీ గారికి వీళ్ళందరికీ ఫోన్ చేసి మా ఇంటి దగ్గర పోలీసు వద్దండి, బాగానే ఉంటాం, వాళ్ళు ఏం నన్ను వచ్చి కొట్టరు, ఏం పర్లేదు మాట్లాడుకుంటా, ఏమైనా వస్తే అసలు వాళ్ళ బాధ ఏంటో మాట్లాడతాను, పోలీసుని పెట్టబాక నేను చెప్పాను. చెప్పాక ఊరికే అసలు ఎంతమంది వస్తారు ఏంటని టీకే అయినా అరేంజ్ చేద్దామని ఆవిడ ఫోన్ చేస్తే మన సర్కిల్ మన హరిబాబు మా ఇతను మాట్లాడండి, మా రఘురాం మాట్లాడి అమ్మ ఎంతమంది వస్తారు ఎన్నింటికి వస్తారు అడగమంటున్నారు అని చెప్పారండి. అట్లా కాదు మేము రావటం అవన్నీ కాదు, ఆయన ఏమైనా వస్తాడేమో కనుక్కోమన్నారు. వాళ్ళు రమ్మంటే వస్తా, ఎందుకు రానన్నాను. వస్తానండి, దాని ఏంటని మాట్లాడదామని వచ్చాను నేను.
కానీ సార్ ఈ రోజున మా కాదు సార్,
వదల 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 నేనే చాలాసార్లు మాట్లాడాను.
సిఎస్ గారు ఒప్పుకోలేదండి, మీరు అబద్ధం ఆడుతున్నారు, మేము అందరికి ఇస్తున్నామని చెప్పి చెప్తున్నారు.
నేను నమ్మలేదు కదా. నేనే పొద్దున్నే పోలీసుకి చెప్పాను, మా ఇంటి దగ్గర పోలీసు ఉంచొద్దని చెప్పాను. మీకు ఫోన్ చేసి ఎన్నింటికి వస్తారమ్మా, ఎంతమంది వస్తారని కూడా అడిగాను కదా.
రిటైర్ అయిపోతే ఇప్పటికి 50,000
అంటే ఇది మనం అడిగామా?
కాదు
62 ఏళ్ళు పెంచాలన్నారు కదా, మనం పెంచాం, మనమే అడిగాం కదా.
పెంచు. రెడ్డి గారు నిన్న అంటున్నారు సార్,
ఏ ప్రభుత్వం ఉన్నా ఈ ఇబ్బందులు ఉన్నాయి.
సార్ సిఎస్ గారు అన్నారు, సార్ సిఎస్ గారు అన్నారు, అదేంటమ్మా వాళ్ళ దగ్గర 2-3 నెలలు అడ్వాన్స్ పెట్టుకోవచ్చు కదా అని కూడా అన్నారండి మా డైరెక్టర్ మేడం గారి దగ్గర.
ఎవరి దగ్గర?
మరి వాళ్ళు ఇచ్చే జీతాలే తక్కువైనప్పుడు
లేదు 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 లేదు. అంటే రాష్ట్ర ఖజానానంతా కూడా ఒక చేతి మీద నడిపే సిస్టమ్ పెట్టాక మనకి 2015లో వచ్చింది సిఎఫ్ఎంఎస్ సిస్టమ్. అందు వేరే రాష్ట్రాల్లో కూడా కొన్ని చోట్ల ఉంది. ఈ సిఎఫ్ఎంఎస్ సిస్టమ్ అంటే సెంట్రలైజ్, అంటే ఎవరి దగ్గర డబ్బులు ఉండేవారు అన్నీ ఒకే ఖజానాలో ఉంచి దాన్ని నడుపుతూ ఉంటారు. ఆ సిఎఫ్ఎంఎస్ సిస్టమ్ వచ్చిన తర్వాత మీ డైరెక్టర్ దగ్గర డబ్బులు ఉండటం అనేది జరగనివ్వరు, జరగదు. ఆయనకి మరి ఆయన ఎందుకు అట్లా అన్నారు తెలియదు నాకైతే. ఎక్కడ ఏ ఊళ్ళో? బందర్లో ఇచ్చేయమని చెప్పి, బందర్లో ఇచ్చేయమని చెప్పి.
అది క్యాన్సిల్ చేసుకుని దీన్ని పెట్టాను సార్.
దేనిలో ఉన్నారు?
G+3 12,500 cancel పోయినా సరే నాకు మీరు ఇచ్చిందే కావాలనుకుని దాన్ని క్యాన్సిల్ చేసి దీన్ని పెట్టాను
G+3 కాదమ్మా, నీ పట్ట ఏది ఇచ్చి నేను పంచిపెట్టిన పుస్తకం ఒకటి ఉండాలిగా, ఎక్కడ ఉంది?
ఉందండి.